వెల్కమ్ టు టీవీ త్రిపుల్ న్యూస్ మంచాల జిల్లా కన్నెపల్లి మండలం జజ్రవెల్లి గ్రామ పంచాయతీలోని కొప్పల అనిల్ కుమార్ మాట్లాడుతూ కొత్తపల్లి గ్రామమైన సర్వే నెంబర్ పదహారు ఈ బై వన్లో లో గల నాకు రావాల్సిన వాట పద్దెనిమిది గుంటలు దాన్ని దౌర్జన్యంగా మా బాబాయ్ అయిన కొప్పల రవి తోకల విజయలక్ష్మి కబ్జా చేసి ఇల్లు నిర్మాణం చేపట్టారు ఈ నెంబర్ కోర్టులో కూడా కేసు వేయడం జరిగింది గ్రామ కార్యదర్శి దృష్టికి తీసుకువెళ్లడం జరిగింది ఎంఆర్ఓకు ఫిర్యాదు ఇవ్వడం జరిగింది ఎస్ఐకి దృష్టికి తీసుకెళ్లడం కూడా జరిగింది ఈ భూమి వల్ల నాకు ప్రాణహాని ఉంది పై అధికారులు స్పందించి నాకు తగిన న్యాయం చేయగలరని అన్నారు మాది మంచిర్ జిల్లా గ్రామంగా కొత్తపల్ల నేను ఉండేది మా అమ్మ వాళ్ళ ఇంటికాడ ముప్పై సంవత్సరాలు అయితే మా ఆయన చనిపోయి ముప్పై సంవత్సరాలు కొనసాము నాకు భూమి సాగి నాకు ఒక కొడుకు ఒక బిడ్డ నేను సో మళ్ళీ ఇప్పుడు అక్కడ పోయి కొత్త పల్లె కాడ ఇల్లు అంటే మా ఆడి బిడ్డ నా ఇల్లు కట్టుకొని ఇవ్వలేదు మా మరిది మా బిడ్డ నేను గుడి చేసుకొని రేపు వేసుకొని మొన్న కవర్ కట్టుకొని ఉంటే నా కొడుకును నా మనవని నా మా కోడళ్ళు కొట్టడానికి వచ్చిండు కొట్టడానికి వచ్చిండు కొట్టడానికి వచ్చేసుగా కొట్టడానికి వచ్చేసుగా నేను అన్నీ మనసు వేసుకొని పండుకున్నా పండుకుంటే నా కొడుకును నా మనవన్న రెండు సంవత్సరాల మనవని సోమ్మ అత్త దగ్గర ఇవ్వలేదు మా మరి దగ్గర ఇవ్వలేదు నమ్మ ಬಿದ್ದೆ ದ್ಗಲಿಕ್ಕೆ ಅದೇ ಪಿಡ್ ಮಾನವನ್ನ ಬಿದ್ದಿಂಟ್ ಕೂಡ ಒಡಗೊಟ್ಟು ನಿನ್ನೆ ಪಲ್ಲಕ್ಕಮ್ಮ ಮಾರಿ ಮಡಿಬಿಡ್ ಆಡಿ ಕೊಡು నన్ను కుర్పరు పట్టుకొని కొడ్డాను పట్టుకొని నా వీడియోస్ ఉన్నాయి నా దగ్గర నా వాటర్ నాకు మా అర్థం కావాలి నాలుగు మరిది మరి పక్క చేసుకున్నాడు మా ఆడ విధంగా కొనాలంటాను మా ఆయన అయితే అమ్ముకోలేదు మా ఆయన అమ్ముకుంటే మా ఆయన సంతకం నాకు కావాలి మా ఆయన ఎవరికి అమ్మిందో మా ఆయన సంతకం కావాలి మాయన అమ్మిన పేపర్ కావాలి మా ఆయన ఎవరి దగ్గర అమ్ముకున్నాడు ఎక్కడ కొందో కొన్నోళ్ళు రావాలి మాయన దగ్గర వాళ్ళ దగ్గర ఎవరికి అమ్ముకున్నాడు మా ఆయన మా ఆయన అమ్ముకున్న కొన్నో లెవెలో వాళ్ళు రావాలి నా దగ్గరికి మా ఆయన సంతకం తోటి నాకు పేపర్ కావాలి నా వాట నాకు కావాలి నా వాట నాకు వచ్చే నా వాట నేను తీసుకుంటాను నాకు ఇంక ఇద్దరు పిల్లలు ఎలా ఉన్నారు ముప్పై సంవత్సరాలకున్న నేను కట్టపడుతుంటే వస్తాను నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి ఇల్లు ఇల్లు కట్టుకొని ఇంత మా అమ్మ వాళ్ళు ఏదో ఇంత ఉంటుంది ఇంత గుడిచుంది ఇదే వాళ్ళు అదే కూర్చుని నేను హైకింగ్ చేసుకొని నా ఇద్దరు పిల్లలను చాలుకున్న ఒక బిడ్డ ఒక కొడుకు పదకొండు సంవత్సరం పదకొండు నెలల పిల్లలు పట్టుకొని రెండు సంవత్సరాల కొడుకులు పట్టుకొని మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన నేను అప్పటి నుండి నాకు ఏమి ఇంటికి ఇంత వరకు మాత్రం నాకు ఏమి ఇవ్వలేదు ఆఫీస్కి పోయిన ఎంఆర్ఎస్ నన్ను వంటి కాంప్లీట్ ఇచ్చేసిన పోలీస్ స్టేషన్ పోయినా కార్యదర్శి దగ్గరికి పోయినా వాళ్ళెవ్వరు చెప్పినా కానీ వాళ్ళెవరూ తీసుకుంటలేరు నన్ను నా కొడుకు ఒక్కడు నేను నేను పై తట్టలేదు నేను మంచిగా లేదు నాకు నేను మానం మంచిగా ఉండలేదు నేను ఆట పేసి ఉంటున్నాను నేను పైన సాగుతున్నాను ఆఫీస్ అయినా నా కొడుకు ఒక్కడిని ఎవరు పట్టించుకుంటలేరు నా కొడుకు ఎక్కడికి పోయినా కానీ ఇది కావాలంటాను నా వాట నాకు కావాలి నాకు వీళ్ళందరూ కలిసి ఎవరు నా ఏం చేస్తున్నారు నాకు అందరూ కలిసి నాకు నా ఏం చేసి నా ఇంటి సాగ నాకు పదిహేడు గుంటల భూమి నా వాట నాకు కావాలి నాకు ఇంక ఇద్దరు పిల్లలు ఉన్నారు నేను ఉండేది మా అమ్మ వాళ్ళ ఇంటికాడ ముప్పై సంవత్సరాలు అయితే మా ఆయన చనిపోయి ముప్పై సంవత్సరాలు కొనసాగు నాకు భూమి సాగి నాకు ఒక కొడుకు ఒక బిడ్డ నేను మళ్ళీ ఇప్పుడు అక్కడ పోయి కొత్త పల్లె కాడ ఇల్లు కట్టుకుంటున్నా అంటే మాడి బిడ్డ నాన్ను ఇల్లు కట్టుకొని వేయలేదు మరిది మాడి బిడ్డ నేను గుడి చేసుకొని రేపు వేసుకొని మొన్న కవర్ కట్టుకొని ఉంటే నా కొడుకును నా మా నమ్మకూడలను కొట్టడానికి వచ్చిండు కొట్టడానికి వచ్చిండు కొట్టడానికి కొట్టడానికి వచ్చేసుగా నేను ఆయన మంచం వేసుకొని పండుకున్నా పండుకుంటే ನಾ ನಮ್ಮ ನಡುಕು ನೆ ರೆಂಟು ಸಂವತ್ಸರ ಮನವಿನ್ನ ಸೋಮ ಅಥವಾ ದರ ಮರಿದ ದರೀದು ನನ್ನ ದೇವೇನು ಅನ್ನೋಕೆ ನಿದ್ದೆ ಮಾ ಮನವನ್ನ ಬಿದ್ದಿಂಟ್ ಕೂಡ ಒಡಗೊಟ್ಟು ನಿಲ್ಲ ಮಾರಿಮ ಆಡಿ ಬಿಡಬಿಡೋ ಕೊಡು నన్ను కుర్పరి పట్టుకొని కొడ్డాను పట్టుకొని చుట్టూ తిరిగి నా వీడియోస్ ఉన్నాయి నా దగ్గర నా వాటర్ నాకు మా అర్థం కావాలి నా గెల్వకుంటున్నా మరి నా గెల్వకుంటున్న మరి పట్ట చేసుకున్నది మా ఆడబిడ్డ నేను కొండలు ఉంటాను మా అయితే నేను అమ్ముకోలేదు మా ఆయన అమ్ముకుంటే మా ఆయన సంతకం నాకు కావాలి మా ఆయన ఎవరికి అమ్మిండో మా ఆయన సంతకం కావాలి మా ఆయన అమ్మిన పేపర్ కావాలి మా ఆయన ఎవరి దగ్గర అమ్ముకున్నదో ఎక్కడ ఉన్నదో కొన్నోళ్ళు మా మాయన దగ్గర వాళ్ళ దగ్గర ఎవరికి అమ్ముకున్నదో మా ఆయన మా ఆయన నమ్ముకున్న తొమ్మలెవలో వాళ్ళు రావాలి నా దగ్గరికి మా ఆయన సంతకం తోటి నాకు పేపర్ కావాలి నా వాట నాకు కావాలి నా వాట నాకు వస్తే నా వాట నేను తీసుకుంటే నాకేంకి ఇద్దరికి వెళ్ళు ఉన్నారు ముప్పై సంవత్సరాల కొన్న నేను కట్టపడుకుంటున్నా నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి ఇల్లు ఇల్లు కట్టుకొని ఇంత మా అమ్మ వాళ్ళు ఏదో ఇంత ఉండడానికి ఇంత గుడిచుంది లేచిచ్చును వాళ్ళు అదే కూర్చొని నేను హైకింగ్ చేసుకొని ఇద్దరు పిల్లలను చాలుకున్నా ఒక బిడ్డ ఒక కొడుకు పదకొండు సంవత్సరం పదకొండు నెలల పిల్లలు పట్టుకొని రెండు సంవత్సరాల కొడుకును పట్టుకొని మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన నేను అప్పటి నుండి నాకు ఏమి ఇంక ఇంత వరకు మాత్రం నాకు ఏమీ ఇవ్వలేదు ఇద్దరు ఆఫీస్కి పోయిన ఎంఆర్ఎస్గా నన్ను వంటి కోరేది కాంప్లైట్ ఇచ్చేసిన పోలీస్ స్టేషన్ పోయినా కార్యదర్శి దగ్గరికి పోయినా వాళ్ళివ్వరు చెప్పినా కానీ వాళ్ళెవ్వరు తీసుకుంటలేరు నన్ను నా కొడుకు ఒక్కడు నేను పై తట్టలేదు నేను మంచిగా నాకు నేను మానం మంచిగా ఉండలేదు నేను ఆట పేసి నేను పైన ఆఫీస్ ఆయన నా కొడుకు ఒక్కడిని ఎవరు పట్టించుకుంటలేదు నా కొడుకు ఎక్కడికి పోయినా కానీ ఇది కావాలంటారు నా వాట నాకు కావాలి నాకు వీళ్ళందరూ కలిసి ఎవరు సొంత గ్రామం కొత్తపల్లె మా అమ్మమ్మ జ్జేళ్లి కాడ నేను నివసిస్తున్నా చిన్నప్పుడు మా అమ్మ నన్ను అడిగే తీసుకొచ్చి ఈడ పెంచింది నన్ను పెద్ద చేసింది నా వారసత్వంగా వచ్చే వాట కొత్తపల్లె నుంచి పదహారు సర్వే నెంబర్ గల భూమిలా నా వాటాకు నాకు రావాల్సింది పద్దెనిమిది గంటల భూమి దాన్ని దౌర్జన్యంగా వాళ్ళు పట్టా చేసుకొని నేను పోతే నన్ను కొట్టుడు ఆ గుడి గుర్చొని ఏకుండా చేసుడు కత్తుల బట్టి దాడి చేసుడు కర్రల బట్టి దాడి చేసుడు ఆ వీడియోలు కూడా తీసిన ఎంఆర్ఆర్ దృష్టికి తీసుకుపోయినా కలెక్టర్ మన పంచాయతీ సెక్రటరీ చూపెట్టినా ఎవరికి చూపెట్టినా కూడా దీని మీద వాళ్ళు కొత్త పాలకు భూము అంత లంగా అంత డేంజర్గా ఉన్నది అక్కడ మేము భూము స్పందించము మొత్తం రాదు అని చెప్తాను కలెక్టర్ దృష్టికి తీసుకుపోతా అని చెప్పి ఈ మీడియా ద్వారా నేను కాంప్లీట్ ఇచ్చిన అయితే నీకు ఎలా పానానికి ఉంది నీకు హోల్ ఫోన్ చేస్తున్నాడు ఏం కాదా చెప్తున్నారు పట్టా